Hello viewers, welcome to Politikos. రాష్ట్ర ప్రభుత్వం బీసీ ప్రజలకు తీపి కబురు చెప్పింది. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ చర్చలో బీసీలకు ఇస్తామన్న ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు చేయడానికి వారు సముఖంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఏవైతే బీసీ డిక్లరేషన్, kamareddy డిక్లరేషన్లో జరిగినటువంటి అంశాలను కూడా వారు సుముఖంగా ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత కాంగ్రెస్ బీసీ నాయకులు కావచ్చు, మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు కావచ్చు, అటు వేరే పార్టీ నుంచి ఉన్నటువంటి బీసీ సంఘాల నాయకులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగా చాలామంది నాయకులు ఎవరైతే బీసీ సంఘాలకు చెందినటువంటి ఆర్ కృష్ణయ్య కావచ్చు, జాజుల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, అటు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కావచ్చు, అయితే మొన్న ఏదైతే ఈ జాగృతి సంస్థ ఏర్పడినప్పటి నుంచి పోరాడుతున్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కావచ్చు, వీరందరూ కూడా ఎక్కువ మొత్తంలో పోరాటం చేయడం జరిగింది. బీసీ సంస్థలు ఏవైతే ఉన్నాయో బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి kamareddy డిక్లరేషన్, ఆ kamareddy డిక్లరేషన్లో వాళ్ళు బీసీలకు చాలా హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అన్ని రంగాల్లో కూడా మేము ఇస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే వ్యాపార రంగాల్లో కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా వారు కులగణన చేపట్టారు. కులగణన అయిపోయింది, ఇటు అసెంబ్లీలో ఆమోదం పొందింది, దాని తర్వాత మండలిలో ఆమోదం పొందింది, మరియు అక్కడ గవర్నర్ దగ్గర కూడా ఆమోదం పొందింది. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇక్కడ ఆగుతూ ఉంది. సో ఇప్పుడు రానున్న ఎలక్షన్స్ కాబట్టి చాలా దగ్గరలో ఉన్నాయి. అటు హైకోర్టు కూడా వీరిని ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఈ ఎలక్షన్స్ తొందరగా కంప్లీట్ చేయాలని, సెప్టెంబర్ లోపు కంప్లీట్ చేయడం జరిగింది. అయితే బీసీ నాయకులు, బీసీ సంఘాలు అందరూ కూడా ఈ రిజర్వేషన్లు ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్స్కి పోకూడదు, పోతే మేము మా సత్తా చూపిస్తామని కూడా వారు పలుమార్లు హెచ్చరించడం జరిగింది. సో దీంట్లో భాగంగా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఎలాగైనా కల్పించాలని చెప్పేసి, రానున్నటువంటి ఎలక్షన్లో ఎలాగైనా నెగ్గాలని చెప్పేసి వారు బీసీ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించాల్సి ఉంది. సో ఆ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా వారు సర్పంచ్లను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, అటు జెడ్పీ చైర్మన్లను ఏ విధంగా వారికి సీట్లు కల్పించాలి, ఏ విధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని ఒక ఆలోచనతోటి, మరి ఇది పార్టీ పరంగా ఉంటుందా లేక అన్ని పార్టీలు యాక్సెప్ట్ చేస్తాయనేది కూడా చూడాలి. అయితే ఇప్పటికైతే మాత్రం బీసీ సంఘాలు మాత్రం చాలా సంతోషంగా ఉన్నాయి, చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాయి, అటు ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాయి. అదే కాకుండా మరో విషయం కూడా చెప్తా ఉన్నాయి బీసీ సంఘాలు, ఏదైతే మీరు చెప్పింది ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాదు, మీరు చెప్పింది రాష్ట్ర ఎన్నికల్లో కూడా ఇస్తామని చెప్పారు, మీరు ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఇస్తామని చెప్పారు, మీరు వ్యాపారాల్లో కూడా ఇస్తామని చెప్పారు, అన్ని రంగాల్లో మీరు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారు. మీరు చేసింది ఒక ట్వంటీ పర్సెంటేజ్ పని మాత్రమే. రానున్న రోజుల్లో ఈ మొత్తాన్ని చేసి చూపించాలని, అందరితో కలిసి కేంద్ర ప్రభుత్వంపై పోరాడాలని కూడా బీసీ సంఘాలు అటు ప్రభుత్వానికి చెప్తా ఉన్నాయి. సో దీనికి ప్రభుత్వం కూడా సుముఖంగా ఉన్నట్టు, రానున్న ఎలక్షన్లో కలిసి పోరాడాలి, కలిసి నెగ్గాలనే ఒక ఆలోచనతో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. దీనిపై వివిధ పార్టీల నాయకులు ఏం మాట్లాడతారు కూడా చూద్దాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This Srikanth with video journalist Nandu from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.